హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు వీడియో అయితే మా బావగారు మనవడికి బారసాల అవుతుందండి. ఆ బారసాలకి మొత్తం అందరూ కూడా మా చుట్టాలందరూ వచ్చారు. హైదరాబాద్ నుంచి మా పాప, అల్లుడు, వదిన, ఇంకా బావగారు పెద్దోడు అందరూ వచ్చారండి. చూడండి, ఈ విధంగా అయితే బారసాల చిన్న వీడియో క్లిప్పింగ్ యాడ్ చేస్తున్నాను. మా మనవడికైతే జ్ఞాన అదిరిత్ అని పేరు పెట్టారండి. చూడండి, ఈ విధంగా అందరూ ఫ్యామిలీ అందరూ కూడా అటెండ్ అయ్యారు. ఈ ఫంక్షన్ ఇలా అవగానే అందరూ ఫ్యామిలీలతో ఇలా పిక్స్ తీసుకున్నారు. ఇదిగోండి మా బావగారు ఫ్యామిలీ అన్నమాట, మా కోడలు వాళ్ళ ఫ్యామిలీ. ఇక్కడ మా పాప వాళ్ళ ఫ్యామిలీ అండి. ఇక్కడైతే మేము, ఇక్కడ మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ అండి. మా పెద్ద వదిన, పెద్ద అన్నయ్య రాలేదు. ఇంకా మా మరిది వాళ్ళ ఫ్యామిలీ అండి. ఇక్కడ మా చెల్లి వాళ్ళ ఫ్యామిలీ. ఇక్కడ మా తోటికోడలు వాళ్ళ అన్నయ్య ఫ్యామిలీ అండి. ఇక్కడ మా తోటికోడలు వాళ్ళ చెల్లి ఫ్యామిలీ. ఆ తర్వాత పెద్దలందరూ కూడా బాబుని ఇలా ఉయ్యాల్లో అయితే వేసి ఇలా ఫోటోలు అవి తీసుకున్నారండి. ఈ ఫంక్షను మా ఇంటికి దగ్గరలోనే అవడం వల్ల చుట్టాలందరూ కూడా మా ఇంటికి వచ్చారండి మా గార్డెన్ విజిట్ చేయడానికి. చూడండి, విజిట్ చేయడమే కాకుండా హార్వెస్ట్ కూడా చేశారు. ఆల్రెడీ చిక్కుడుకాయలు చాలా ఉన్నాయి కదా, అదిగోండి కోసినవి మీకు చూపిస్తున్నాను. చాలా ఎంజాయ్ చేస్తూ కోసారండి. ఇక్కడ చూడండి, అందరూ హాయ్ చెప్తున్నారు. మా తోటికోడలు, ఇక్కడ మా పాప అండి, వాళ్ళు హార్వెస్ట్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ మా అమ్మ హాయ్ చెప్తుందండి, మా కజిన్ కృష్ణవేణి, ఇక్కడ మా వదిన గారు, ఇక్కడైతే సాహితి, ఇక్కడ మా మేనత్త చూడండి చైర్ ఎక్కిపోయి మరీ కోస్తుంది. మా అన్నయ్య వాళ్ళ బాబు, మా తోటికోడలు, ఇంకా మా అల్లుడు అనమాట. ఈ వీడియో అయితే మా అన్నయ్య వాళ్ళ బాబు తీసాడండి. మేమందరం harvestingలో బిజీగా ఉన్నాము, వాడు వచ్చి మంచిగా వీడియో కవర్ చేస్తున్నాడు అనమాట. చూడండి, గుత్తులు గుత్తులు కోయడం చూపిస్తున్నాం మీకు. చాలా ఎక్కువ కేజీలు వచ్చాయండి. అందరూ కూడా చాలా ఎంజాయ్ చేస్తూ హార్వెస్ట్ చేశారు, అంతే ఎంజాయ్ చేస్తూ పట్టుకెళ్ళారండి. ఆర్గానిక్ చిక్కుడుకాయలు కదా, ఇలాంటివి మనకి కొందామన్నా బయట దొరకటం లేదు. చిక్కుడుకాయలు బయట కొన్నివి బాగా పురుగుల మందులు వేసి పెంచుతారు కదండి. మన ఇంట్లో తిన్నవి అయితే ఇంకా వదలలేరండి, అంత టేస్ట్గా ఉంటాయి. ఎందుకంటే మనం ఆర్గానిక్గా పండిస్తున్నాం కాబట్టి. అదే రోజు మా వారి బర్త్డే కూడా అవడం వలన మా గార్డెన్లోనే సర్ప్రైజింగ్గా బర్త్డే పార్టీ అరేంజ్ చేశారండి మా పాప అల్లుడును.
చూడండి, మా వారైతే ఫస్ట్ టైం అండి ఇలా కేక్ కటింగ్ అది చేయడము. ఎప్పుడూ టెంపుల్కి వెళ్ళి వచ్చేయడమే కానీ బర్త్డేలు ఇలా సెలబ్రేట్ చేసుకోవడం అది లేదండి. ఈరోజు బారసాలకి ఫంక్షన్కి అందరూ వచ్చారు కదండి, ఇంకా ఇటు గార్డెన్కి వచ్చారు అందరూను. ఇంకా అందరూ ఉన్నారు కదా అనేసి వీళ్ళు కూడా సర్ప్రైజింగ్గా కేక్ కటింగ్ ప్లాన్ చేశారు. మా వారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. ఈ విధంగా కేక్ కటింగ్ అయిన తర్వాత ఫ్యామిలీ అందరూ కూడా పిక్స్ తీసుకున్నారండి. చక్కగా చుట్టూరా గ్రీనరీ ఎంత బాగా వచ్చాయండి పిక్స్, చాలా బాగా వచ్చాయి. చూడండి, ఆ చిక్కుడు పాదు వల్ల చుట్టూరా కూడా గ్రీనరీ బాగుంది కదా. చూడండి, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఎంతమంది ఉన్నారో. ఇలాగా ఫ్యామిలీ ఫోటోలు తీసుకున్నాం అందరం కూడా. ఇక్కడ చూడండి, ఒకవైపు ఈ ఫోటోలు తీసుకుంటుండగానే మిగతా వాళ్ళందరూ కూడా హార్వెస్టింగ్లో బిజీగా ఉన్నారండి. ఎందుకంటే ఈ కనుపు చిక్కుడు ఎంత కోసినా కూడా తరగటం లేదనమాట. ఆకు ఆకుకి కనుపు కనుపుకి కూడా దొరుకుతాయి కదా, వాళ్ళు నెతికి నెతికి కోస్తున్నారనమాట. చాలా ఎక్కువ వచ్చాయండి. వీళ్ళందరూ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ హార్వెస్ట్ చేశారు. ఎంత ఎంజాయ్ చేస్తూ కోసారో అంతే ఎంజాయ్ చేస్తూ ప్యాక్ చేసి ఇచ్చానండి నేను. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా తీసుకెళ్ళారండి అందరూ కూడా. ఈ విధంగా అందరూ కూడా ఫ్యామిలీ పిక్స్ తీసుకున్నామండి. మా గార్డెన్లో ఈ విధంగా మా వారు బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడం కూడా ఫస్ట్ టైము. చాలా హ్యాపీగా అనిపించింది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దామండి. బాయ్ అండి.